రాజకీయం వద్దంటున్నాం, అంతే తేడా.
హ్మ్. నేరాల సంఖ్య పెరిగిపోవడం ఒక నెలలోనే. ఇందాక మాట్లాడుకున్నట్టు బాలికల మీద అత్యాచారాలు, రేప్‌లు మరి అది మరీ పాశవికంగా, మరీ దుర్మార్గంగా ఉన్నాయి. ఇది తెలుగుదేశం పార్టీ తప్పుదా అంటే ప్రభుత్వం తప్పిదంగా చూడాలా? లేదంటే అధికారులు ఇంకా సీరియస్‌గా యాక్షన్‌లో దిగలేకపోతున్నారా? ఒకటి కూడా దానికి సంబంధించి ఒకదాని మీద కూడా సరైన చర్య లేదు.
లేదు, అరెస్టులు చేస్తున్నారు వెంట వెంటనే.
హ్మ్.
సమస్యల్లా ఏంటంటే ఇదివరకు దాన్ని వీళ్ళు చూసిన కోణం వలన ఇప్పుడు అది నడుస్తుంది.
హ్మ్.
వాస్తవంగా దాన్ని సోషల్ ప్రాబ్లం కిందన చూడాలి.
హ్మ్.
అత్యాచారం హత్య జరిగిందంటే అది దాన్ని రాజకీయ ఎజెండాగా మార్చాం మనం.
అవును. హ్మ్. హ్మ్.
jagan వల్ల జరిగింది, లేకపోతే వాళ్ళ వల్ల జరిగింది, jagan పార్టీ వాళ్ళ వల్ల జరిగింది, ప్రతి దాంట్లో వాడు jagan సింపతైజర్ అంట, వైసీపీ సింపతైజర్ అంట ముద్రేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇట్లా గేయట్లేదు. ఆ విషయంలో వైసీపీని అభినందించాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అత్యాచారం చేసినోడు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళ చిన్నాన్న కార్యకర్త, వాళ్ళ పెదనాన్న కార్యకర్త, ఇదివరకు వీళ్ళు రాసింది అయ్యే కదా, వాళ్ళ చిన్నాన్న కార్యకర్త అంట, పెదనాన్న కార్యకర్త అంట, వాళ్ళ కుటుంబం సానుభూతి పరుడు అంట, ఇట్లా రాసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా రాయట్లేదు సాక్షి.
హ్మ్.
ఆ విషయంలో అభినందించాలి. లేదా వైసీపీ ఆ మాట అంటలా, తెలుగుదేశం వాళ్ళే చేశారు, లేకపోతే తెలుగుదేశం అబ్బాయి రేపు చేశాడు, తెలుగుదేశం అబ్బాయి మర్డర్ చేశాడు అని అంటలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విషయంలో వాళ్ళు బ్యాలెన్స్డ్గానే ఉన్నారు ప్రస్తుతం వరకు. మరి భవిష్యత్తులో ఏం చేస్తారో తెలియదు.
హ్మ్. కానీ ఇక్కడ కూడా అంటే ఇక్కడ ప్రతిపక్ష పార్టీ పాత్రని ఎంతవరకు లాస్ట్ టైం మీకు గుర్తుంటే మనం అప్పుడు మాట్లాడుకున్న విజయవాడలో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి మీద ఇలాగే రేప్ జరిగితే అప్పుడు ఈవిడ అనిత వచ్చింది అక్కడ స్పాట్కి, చంద్రబాబు గారు వచ్చారు. ఆ టైంలో వాసిరెడ్డి పద్మ మహిళా కమిషన్ చైర్మన్ గారు, తర్వాత ఆవిడ వెళ్ళారు, దాన్ని పెద్ద ఇష్యూ చేశారు ప్రతిపక్ష హోదాలో. ఇప్పుడు ఇన్ని జరుగుతున్నా ఈ నెలలో కనీసం jagan గారు కానీ వైసీపీ తరపున ఎవరు వచ్చి మాట్లాడకపోవడం, బయటికి కనీసం ఆ బాధితులను కూడా పరామర్శించకపోవడం, దాన్ని ఎలా చూడాలి?
వాటిట్లో వెళ్ళారు కదా, బాధితుల దగ్గరికి ఆవిడని పంపించారు.
ఉమ్,
ఉషారాణి ఓ చోట ఆ ఏరియాలో ఉన్న లీడర్లు వెళ్తున్నారు.
అవును. అక్కడ అనంతపురం వెళ్ళారు.
చంద్రబాబు గారు కూడా ఎలక్షన్స్ ముందు వెళ్ళింది, అంతకుముందు ఎన్ని జరిగి ఉంటాయి.
అంతే. అవును. హాస్పిటల్కి వచ్చారు అప్పుడు, హాస్పిటల్ తీసుకొస్తే వచ్చారు.
ఎలక్షన్స్ ముందు కొంత ప్రచారం కావాలి కాబట్టి చేసేటటువంటి అప్పుడు కూడా వాడిని వెంటనే అరెస్ట్ చేశారు కదా.
ఉమ్, ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్,
నేను అనేది అదే, మనం ఇక్కడ ఏంటంటే దాన్ని నేరం కింద చూడాలి. దాంట్లో వైసీపీ మనిషి అన్నో తెలుగుదేశం మనిషి అని నేను ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఈ మర్డర్ కేసులోనైనా పార్టీల్లో చేర్చుకున్నారు తప్పించి పార్టీలకేం సంబంధం.
అవును. ఉమ్, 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 ఉమ్.